హలో, ఎవరు ఎవరండి?
హలో.
హాయ్,
హలో,
మీరు టీవీ చూస్తున్నారు, టీవీ చూడొద్దు, టీవీ వాల్యూమ్ తగ్గించండి, ఫోన్లో మాట్లాడండి. ఓకే,
సరే అండి.
మీ పేరు చెప్పండి.
మా పేరు నవ్య అండి.
నవ్య గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఖమ్మం అండి.
ఏం చేస్తుంటారు?
House wife.
Okay, so నవ్య గారు, మన నవ్య గారు ఒకసారి కిలకిల నవ్వండి.
ఒకసారి నవ్య గారిని నవ్వమనవా? నవ్య గారు,
<laughs> సో బ్యూటిఫుల్. యా చెప్పు.
చెప్
నవ్య గారు ఈరోజు మన టాపిక్ ఏంటంటే, హలో,
ఈ వెస్ట్రన్ కల్చర్ వచ్చిన తర్వాత ఇండియన్ కల్చర్ అనేది కాస్త తగ్గుతోంది.
చెప్పండి.
అండ్ మన ఇంట్లో పిల్లలకి సాంప్రదాయం కానీ మన ఆచార వ్యవహారాలు కానీ ఇంట్లో నేర్పించాలి.
మనం ఉమ్,
ఎందుకంటే బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రపంచంతో పోటీ పడతారు కాబట్టి దానికి తగ్గట్టు ఉంటారు. ఇంట్లో మనం నేర్పించాల్సిన నేర్పించాలి అని నేను అంటున్నా.
ఉమ్,
మోనిక ఏమంటారు, అంత టైం ఎక్కడుంది మనందరికీ అంటుంది.
ఉమ్.
మీరేమంటారు?
అంటే టైం మనం ఉంటే తెచ్చుకుంటే ఎక్కడికైనా వస్తుంది కదండి.
అంటే ఇప్పుడు ఆ, చీరలు కట్టడం మానేశారు లేడీస్ ఎక్కువ శాతం అని అంటున్నాడు.
మానేశారు అనట్లేదు, తగ్గించారు.
తగ్గించారు, అదే తగ్గించేశారు అంటున్నారు. ఇప్పుడు మరి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటారు కదా, మరి రోజు శారీస్ కట్టుకొని వెళ్ళలేరు కదా.
అవునండి. ఇప్పుడు ఏమన్నా ఫెస్టివల్ ఏమన్నా సెలబ్రేట్ ఏమన్నా ఉంటే
ఆ, చూసావా,
అదే మీరు కూడా అదే అంటున్నారు, కరెక్టే. మేము కూడా అదే అంటున్నాం. ఫెస్టివల్స్ ఉన్నప్పుడే కట్టుకుంటారు. నార్మల్గా ఇదివరకు పూర్వకాలంలో మీ ఇంట్లో మదరు ఎలా ఎలాంటి చీరలు కట్టుకునేవారా లేకపోతే నైటీలు గీటీలు వేసుకునేవారా?
చీరలే కట్టారండి.
మరి ఇప్పుడు ఎందుకు అందరూ నైటీలు వేసుకుంటున్నారు?
ఇ- ఇప్పుడు మన జనరేషన్ మారింది కదా.
మీ పర్వాలేదు, కొంతమంది షార్ట్స్ అంట ఇక్కడికి.
ఒక నిమిషం.
ఇప్పుడు ట్రెండ్ అట్లా ఉంది ఇక.
ఆ, చూసావా, ఇప్పుడు ట్రెండ్ అట్లుంది, ట్రెండ్ని సెట్ చేస్తున్నారు వాళ్ళు.
ట్రెండ్ని ఫాలో అవ్వండి, కానీ ట్రెండ్ని ఫాలో అవ్వాలి కాదనట్లేదు, కానీ దీన్ని కూడా ఫాలో అవ్వాలి కదా, ఇది కూడా పాటించాలి కదా.
మరి లావణ్య గారు, మరి ఆ, ఉదయ్ ఎందుకు పంచ కట్టుకుని రాలేదని అడగరా మీరు?
చీరని పంచ కంఫర్టబుల్ కాదు నాకు, జారిపోతూ ఉంటుంది వెనక నుంచి.
యూత్ ఇక.
మరి మాకు అదే ప్రాబ్లం కదా, కష్టమే మాకు క్యారీ చేయాలంటే.
మీకు చీర కష్టమా? చీర is the most comfortable costume in the whole world. ఇప్పుడు చెప్పు, చూసారా సెట్ చేసాం, చూసారా అయిపోయింది.
అది కట్టే అది కట్టే కట్టుకునే వాళ్ళకి తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది?
అది నువ్వు కట్టుకో కాబట్టి నీకు తెలీదు.
Okay, anyways, so Uday
okay, ఆవిడున్నారు. ఓకే, సో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు? మీరు
ఊ అంటారా ఊ ఊ అంటారా?
ఊ అంట.
ఆ, అది support.
అంటే మోనికాకి సపోర్ట్ అనమాట. Okay okay, చూస్తున్నా, అన్నీ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
Okay, thank you so much అండి లావణ్య గారు, సో నన్ను సపోర్ట్ చేసినందుకు.